హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మ నామం నూట నలభై ఒకటవ నామం శాంత. దీన్ని మనం అమ్మకి పూజ చేసుకునేటప్పుడు ఓం శాంతాయై నమః అని చెప్పుకోవాలి. శాంత అంటే ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు త్రోటుపాటు లేనటువంటిది. అనుకూల ప్రతికూల పరిస్థితులు కానీ, ప్రమాదాలు కానీ, లాభ నష్టాలు కానీ, సుఖదుఖాలు కానీ, జయాపజయాలు కానీ, ఏ ఇతరములైనటువంటి ద్వంద్వముల వలన ఏ విధమైన ఉద్వేగం, భీతి కలగనటువంటి చిత్త నిశ్చల స్థితిని శాంతం అని చెప్పి చెప్తారు. శమము కలిగినది శాంత. నిష్కలం, నిశ్చలం, శాంతం అని త్రిపురోపనిషత్తులో దేవీ రూపం చెప్పారు. సవర్ణం అమృతబీజం, అమృతబీజమే ఆత్మగా ఉన్న కలది అమ్మ శాంత అంటే సమస్తాన్ని సుఖంతం సుఖాంతం చేసేటువంటి దేవి. శం అంటే శుభం, మంగళం అని కూడా అర్థం ఉంది. పరమేశ్వరి విశ్వమంతా కూడా వ్యాపించి ఉంది. అంతేగాని ఏదో ఒక ప్రాంతానికో కొంత పరిధికో ఆవిడ లేదు. చిత్తవృత్తిని నివృత్తిని సూచించే స్థితిని శాంతం అంటారు. ఈ స్థితి నిష్క్రియత్వ అలసత్వాలతో ఏమీ పట్టనట్టు, నిమ్మకు నీరెత్తినట్టు కదలకుండా కూర్చునే స్థితి మాత్రమే కాదు, సాధనతో శాంత స్థితిని పొందవచ్చు. ఈ స్థితి సాధనలో చాలా చాలా విలువైనటువంటి స్థితి. ఖరీదైనవి పొందడం కష్టం కావచ్చు, కానీ విలువైనవి పొందడం మాత్రం కష్టం కాదు. బంగారం, ఆస్తి ఇలాంటివి కొనాలి అంటే మనకి కొంత కష్టపడాలి. కానీ నిర్మలత్వం, ప్రశాంతత, గాలి, శ్వాసలైనటువంటి విలువైన వాటిని పొందడం మాత్రం అంత కష్టమేం కాదు. స అనే అక్షరంతో అంతా మొత్తం కూడా పూర్తవుతుంది. ఆవిడ శాంత. ఈ సాధన ఈ సకార సంబంధమైనటువంటి శంను అనగా శాంతిని, అనగా నిశ్చల చిత్తాన్ని పొంది శ్రీం అనే అమ్మవారిని చేరడంతో పూర్తవుతుంది. యోగ్యతా స్థితిని అమ్మ అందరికీ మనకి ఇచ్చేదిగా ఈ నామంలో మనం అర్థం చెప్పుకోవచ్చు. మనశ్శాంతి, ఆత్మకి శాంతి. సాధారణంగా ప్రతి ఒక్కరూ నా మనస్సుకి శాంతి కావాలి, నేను అశాంతిలో ఉన్నాను అంటుంటారు. ఇక్కడ నేను అనే శబ్దము నోటి నుంచే వస్తుంది. మనలోనే ఉండి నేను అని పలుకుతున్నది ఎవరు? ఈ నేను ఎవరు అనేది తెలుసుకోవడమే అందరికీ ముఖ్యం.
తమకు తాముగా నేను అని పలుకుతున్నది చైతన్యాత్మకమైనటువంటి శక్తి, నిరాకారమైనది, జ్యోతిర్బిందు స్వరూపాత్మ, పాంచభౌతిక దేహాన్ని ధరించినటువంటి అమ్మ జీవాత్మని తర్వాత పిలువబడుతోంది. ఆత్మ శరీరం నుంచి నేరుగా నిరాకార స్వరూపానికి అనగా అంతర్లీన అశరీరమైనప్పుడు చూడలేదు, మాటలు వినలేదు. ఆత్మ శరీర ధారణ చేసినప్పుడు జీవాత్మ సుఖదుఖాలను, శాంతి అశాంతులను అనుభవమును చేయగలుగుతుంది. శరీరం లేని ఆత్మకు అశాంతి దుఃఖాలు ఉండవు. జీవాత్మగా ఉన్నప్పుడే అవి అనుభవిస్తుంది. ఆ సమయంలో జీవాత్మ శాంతిని కోరుకుంటుంది. ఈ అశాంతి అనే బాధను అనుభవించి అప్పుడు శాంతిని కోరుకుంటారు. లేకుంటే మనశ్శాంతి కావాలి అని ఎవరు కోరుకోరు కదా. ఈ నామానికి ఎలా ఉన్నాయంటే అర్థాలు కొన్ని చెప్పుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు లేనిది, సకార సంబంధమైనటువంటి శమను పొంది పొందింపజేసి సాధకుని తన దగ్గరికి చేర్చుకునేది. ఇది ఈ శాంత అనే నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ శాంతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.